కొత్తగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన నిబంధనల ప్రకారం ప్రతి వినియోగదారుడు కంపల్సరీ తప్పనిసరిగా ఈకేవైసీ చేపించుకోవాలి. చాలామంది ఏమనుకుంటారంటే గవర్నమెంట్ ఉద్యోగులు, ఇన్కమ్ ట్యాక్స్ పేయర్లు ఏమనుకుంటున్నారంటే మాకు సబ్సిడీ రాదు, మేము సబ్సిడీ రాదు కాబట్టి ఈకేవైసీ చేయించుకోవాల్సిన అవసరం లేదనుకుంటారు. అట్లా కాదు, మీకు ఎటువంటి ఆటంకం లేకుండా నిరంతరాయంగా గ్యాస్ సప్లై కావాలంటే కంపల్సరీ ప్రతి ఒక్కరు ఈకేవైసీ చేయించుకోవాలి. ఈకేవైసీ చేయించుకోకపోతే గ్యాస్ సరఫరాలో అంతరాయం కలిగే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులు, గ్యాస్ వాడే ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ చేయించుకోవాలి. అలాగే కస్టమర్ల సేఫ్టీ దృష్ట్యా ప్రతి ఒక్కళ్ళు గ్యాస్ కంపెనీ నుంచి, మా గ్యాస్ కంపెనీ నుంచి మెకానిక్ టీం అనేది మీ ఇంటికి వస్తూ ఉన్నారు. వాళ్ళు మీ ఇంటి దగ్గరకు వచ్చి సేఫ్టీ చెక్ చేస్తూ ఉన్నారు. సేఫ్టీ చెక్ చేసినప్పుడు దాంట్లో ఒక 8 పాయింట్లు కవర్ చేయడం జరుగుతుంది. మీరు ఏ విధంగా గ్యాస్ వాడాలి, గ్యాస్ వాడడంలో ప్రమాదాలు ఎట్లా జరుగుతాయి, గ్యాస్ వాడడంలో ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి, ప్రమాదాలు జరిగినప్పుడు ఎవరికి ఫోన్ చేయాలి, ఇటువంటి విషయాలన్నీ చెప్పడం అనేది జరుగుతూ ఉంది. మీరు మా సేఫ్టీ చెక్ చేయడానికి మా మెకానిక్లు మీ ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు ముఖ్యంగా చేంజ్ చేయాల్సింది ఏంటంటే 5 సంవత్సరాల గడువు దాటిన పైపు, సురక్ష పైపు, ఈ పైపే ఇంపార్టెంట్, సురక్ష పైప్ అనేది ఇంపార్టెంట్. ఇక్కడ ఎక్కువ 90% ప్రమాదాలు జరిగేటి సురక్ష పైపు వల్ల జరుగుతున్నాయి కాబట్టి ఈ సురక్ష పైపు 5 సంవత్సరాలు అయిపోయింది, సురక్ష పైపు ఎక్స్పైరీ అయిపోయింది అంటే ఖచ్చితంగా 150 రూపాయలు వాళ్ళకి చెల్లించి ఈ పైపుని చేంజ్ చేసుకోవాలి. ఈ పైప్ మీద ఎక్స్పైరీ డేట్ ఉంటుంది, చేంజ్ బిఫోర్ మే 2029 అంటే ఈ పైపుని ఎప్పటి వరకు వాడాలి మనం? 2029 మే వరకు మాత్రమే వాడాలి. ఒకవేళ ఈ పైపును కనుక మే 2029 తర్వాత జరిగితే వాడితే ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా మా సేఫ్టీ టీం ఏదైతే మీ ఇంటికి వచ్చి చెక్ చేస్తున్నారో వాళ్ళకి ఖచ్చితంగా సహకరించండి. మీకు HPCL company నుంచి ఓటీపీ వస్తుంది. ఓటీపీని కంపెనీ మా దగ్గర నుంచి వచ్చిన మెకానిక్ ప్రతినిధులకు తెలియజేయండి. కంపల్సరీగా ప్రతి ఒక్కరు ఈకేవైసీ చేయించుకోవాలి. సురక్ష ట్యూబ్ అనేది ఎక్స్పైర్ అయిన సురక్ష ట్యూబ్ చేంజ్ చేసుకోవాలి. అలాగే మీకు మీ కన్జ్యూమర్ మొబైల్ నెంబర్కు రిజిస్టర్ అయిన మొబైల్ నెంబర్ నుంచి గ్యాస్ బుక్ చేసుకోండి. గ్యాస్ బుక్ చేయకుండా ఇవ్వరు. గ్యాస్ బుక్ కావాలి, మీకు గ్యాస్ సప్లై కావాలి, సరఫరా కావాలంటే మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో దాని నుంచి గ్యాస్ బుక్ చేసుకున్నప్పుడు మాత్రమే మీకు గ్యాస్ సప్లై చేయబడుతుంది 24 గంటల లోపు. కావున వినియోగదారులందరూ సహకరించి ప్రతి ఒక్కరు ఈకేవైసీ చేసుకోవాలి, సేఫ్టీ ఇన్స్పెక్షన్ అనేది చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.